ఇది ఇది ఎంత లేదు బయట.
మంగళవారం మూడు పనులు చేస్తే హనుమంతుడి ఆశీస్సులు జీవితాంతం మీతోనే. కుజుడిని ఇలా బలోపేతం చేయండి. జ్యోతిష శాస్త్రంలో కుజుడిని చాలా కఠినంగా అభివర్ణించారని నిపుణులు చెబుతున్నారు. జాతకంలో కుజుడి స్థానం శుభప్రదంగా ఉంటే జీవితంలో సానుకూలత ఉంటుంది. ఆనందం, శాంతి, ఆర్థిక సమస్యల నుండి విముక్తి పొందుతారు. కానీ జాతకంలో కుజుడు స్థానం శుభప్రదంగా లేకపోతే అనేక కారణాల వల్ల జీవితంలో సమస్యలు తలెత్తుతూనే ఉంటాయి. అటువంటి పరిస్థితిలో జాతకంలో కుజుడిని బలోపేతం చేయడానికి జ్యోతిష శాస్త్రంలో కొన్ని నివారణలు, చిట్కాలు ఇవ్వబడ్డాయి. ఈ నివారణలు, చిట్కాలను స్వీకరించడం ద్వారా జీవితంలో ఆనందం, శాంతిని కొనసాగించవచ్చు. ఓం హం హనుమతే నమః. జ్యోతిష్య నిపుణుల ప్రకారం మంగళవారం సూర్యాస్తమయం తర్వాత ఒక ఏలకులు, ఐదు లవంగాలు, ఒక కర్పూర ముక్కను కలిపి వాటిని ఒక పాత్రలో వేసి కాల్చి దాని పొగను ఇల్లు అంతటా వ్యాపింపజేయండి. ఇల్లు అంతటా పొగను వ్యాపింపజేస్తూ ఓం హం హనుమతే నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. దీనితో పాటు మీ మనసులో ఉన్న కోరికను వ్యక్తపరచండి. దీని తరువాత కాలిన బూడిదను నీటిలో వేసి ఏదైనా కుండ ఉంచండి. ఇలా వరుసగా మూడు మంగళవారాలు చేయడం ద్వారా మీకు గొప్ప ప్రయోజనాలు లభిస్తాయి. లడ్డులను దానం చేయండి. మంగళవారం బజరంగబలి పూజను కూడా శుభప్రదంగా భావిస్తారు. మీ ప్రమోషన్ చాలా కాలంగా నిలిచిపోతే లేదా జీతం పెరగకపోతే మీరు లడ్డులను దానం చేయడం ద్వారా హనుమంతుడిని సంతోషపెట్టవచ్చు. హనుమంతుడికి ఇష్టమైన శనగపిండి లడ్డులను మంగళవారం నాడు దానం చేయడం వల్ల మీ జీవితంలో మంచి రోజులు వస్తాయి. ప్రతి మంగళవారం hanuman ఆలయాన్ని సందర్శించి ఆయన దర్శనం చేసుకోవచ్చు. మంగళవారం ఈ మూడు పనులు చేస్తే హనుమంతుడి ఆశీస్సులు మీ జీవితాంతం మీతోనే ఉంటాయి. భక్తితో హనుమంతుడిని ఆరాధిస్తే అన్ని విధాలుగా శుభ ఫలితాలు అందుతాయి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, మీ స్నేహితులకి షేర్ చేయండి. ఇంకా అలాంటి విశేషమైన భక్తి వీడియోల కోసం మా ElevateVoice ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీరు hanuman భక్తులైతే jai hanuman అని కామెంట్ చేయండి. మంగళవారం మూడు పనులు చేస్తే హనుమంతుడి ఆశీస్సులు జీవితాంతం మీతోనే. కుజుడిని ఇలా బలోపేతం చేయండి. జ్యోతిష శాస్త్రంలో కుజుడిని చాలా కఠినంగా అభివర్ణించారని నిపుణులు చెబుతున్నారు. జాతకంలో కుజుడి స్థానం శుభప్రదంగా ఉంటే జీవితంలో సానుకూలత ఉంటుంది. ఆనందం, శాంతి, ఆర్థిక సమస్యల నుండి విముక్తి పొందుతారు. కానీ జాతకంలో కుజుడు స్థానం శుభప్రదంగా లేకపోతే అనేక కారణాల వల్ల జీవితంలో సమస్యలు తలెత్తుతూనే ఉంటాయి. అటువంటి పరిస్థితిలో జాతకంలో కుజుడిని బలోపేతం చేయడానికి జ్యోతిష శాస్త్రంలో కొన్ని నివారణలు, చిట్కాలు ఇవ్వబడ్డాయి. ఈ నివారణలు, చిట్కాలను స్వీకరించడం ద్వారా జీవితంలో ఆనందం, శాంతిని కొనసాగించవచ్చు.
ఓం హం హనుమతే నమః. జ్యోతిష్య నిపుణుల ప్రకారం మంగళవారం సూర్యాస్తమయం తర్వాత ఒక ఏలకులు, ఐదు లవంగాలు, ఒక కర్పూర ముక్కను కలిపి వాటిని ఒక పాత్రలో వేసి కాల్చి దాని పొగను ఇల్లు అంతటా వ్యాపింపజేయండి. ఇల్లు అంతటా పొగను వ్యాపింపజేస్తూ ఓం హం హనుమతే నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. దీనితో పాటు మీ మనస్సులో ఉన్న కోరికను వ్యక్తపరచండి. దీని తరువాత కాలిన బూడిదను నీటిలో వేసి ఏదైనా కుండ ఉంచండి. ఇలా వరుసగా మూడు మంగళవారాలు చేయడం ద్వారా మీకు గొప్ప ప్రయోజనాలు లభిస్తాయి. లడ్డులను దానం చేయండి. మంగళవారం బజరంగబలి పూజను కూడా శుభప్రదంగా భావిస్తారు. మీ ప్రమోషన్ చాలా కాలంగా నిలిచిపోతే లేదా జీతం పెరగకపోతే మీరు లడ్డులను దానం చేయడం ద్వారా హనుమంతుడిని సంతోషపెట్టవచ్చు. హనుమంతుడికి ఇష్టమైన శనగపిండి లడ్డులను మంగళవారం నాడు దానం చేయడం వల్ల మీ జీవితంలో మంచి రోజులు వస్తాయి. ప్రతి మంగళవారం hanuman ఆలయాన్ని సందర్శించి ఆయన దర్శనం చేసుకోవచ్చు. మంగళవారం ఈ మూడు పనులు చేస్తే హనుమంతుడి ఆశీస్సులు మీ జీవితాంతం మీతోనే ఉంటాయి. భక్తితో హనుమంతుడిని ఆరాధిస్తే అన్ని విధాలుగా శుభ ఫలితాలు అందుతాయి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, మీ స్నేహితులకి షేర్ చేయండి. ఇంకా అలాంటి విశేషమైన భక్తి వీడియోల కోసమా ElevateVoice ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీరు hanuman భక్తులైతే jai hanuman అని కామెంట్ చేయండి. మంగళవారం మూడు పనులు చేస్తే హనుమంతుడి ఆశీస్సులు జీవితాంతం మీతోనే. కుజుడిని ఇలా బలోపేతం చేయండి. జ్యోతిష శాస్త్రంలో కుజుడిని చాలా కఠినంగా అభివర్ణించారని నిపుణులు చెబుతున్నారు. జాతకలో కుజుడి స్థానం శుభప్రదంగా ఉంటే జీవితంలో సానుకూలత ఉంటుంది. ఆనందం, శాంతి, ఆర్థిక సమస్యల నుండి విముక్తి పొందుతారు. కానీ జాతకంలో కుజుడు స్థానం శుభప్రదంగా లేకపోతే అనేక కారణాల వల్ల జీవితంలో సమస్యలు తలెత్తుతూనే ఉంటాయి. అటువంటి పరిస్థితిలో జాతకంలో కుజుడిని బలోపేతం చేయడానికి జ్యోతిష శాస్త్రంలో కొన్ని నివారణలు, చిట్కాలు ఇవ్వబడ్డాయి. ఈ నివారణలు, చిట్కాలను స్వీకరించడం ద్వారా జీవితంలో ఆనందం, శాంతిని కొనసాగించవచ్చు. ఓం హం హనుమతే నమః. జ్యోతిష్య నిపుణుల ప్రకారం మంగళవారం సూర్యాస్తమయం తర్వాత ఒక ఏలకులు, ఐదు లవంగాలు, ఒక కర్పూర ముక్కను కలిపి వాటిని ఒక పాత్రలో వేసి కాల్చి దాని పొగను ఇల్లు అంతటా వ్యాపింపజేయండి. ఇల్లు అంతటా పొగను వ్యాపింపజేస్తూ ఓం హం హనుమతే నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. దీనితో పాటు మీ మనస్సులో ఉన్న కోరికను వ్యక్తపరచండి. దీని తరువాత కాలిన బూడిదను నీటిలో వేసి ఏదైనా కుండ ఉంచండి. ఇలా వరుసగా మూడు మంగళవారాలు చేయడం ద్వారా మీకు గొప్ప ప్రయోజనాలు లభిస్తాయి. లడ్డులను దానం చేయండి. మంగళవారం బజరంగబలి పూజను కూడా శుభప్రదంగా భావిస్తారు. ప్రతి శుక్రవారం ఇదొకటి చేస్తే చాలు, ఇంట్లో డబ్బే డబ్బు. ప్రతి ఒక్కరికి డబ్బు కావాలి, అది అవసరం కూడా. మంగ ప్రతి ఒక్కరికి డబ్బు కావాలి, అది అవసరం కూడా. తగినంత సంపాదన ఉన్నప్పుడే లైఫ్ హ్యాపీగా సాగుతుంది. కానీ ఇంట్లో ఎప్పుడు డబ్బు ఉండాలంటే ఏం చేయాలి? జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శుక్రవారం చేసే ఈ చిన్న పూజ ద్వారా లక్ష్మీదేవిని ఆకర్షించవచ్చు. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. డబ్బుల గురించి ఎవరు ఆలోచించరు చెప్పండి? ప్రతి ఒక్కరికి డబ్బు కావాలి, అది అవసరం కూడా. తగినంత సంపాదన ఉన్నప్పుడే లైఫ్ హ్యాపీగా సాగుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఏం చేస్తే ఇంట్లో ఎప్పుడు డబ్బు ఉంటుందో ఇక్కడ చూద్దాం. ప్రతి ఒక్కరికి డబ్బు గురించి ఆలోచన ఉంటుంది. డబ్బు సంపాదించడం ఎలా? సులభంగా డబ్బు సంపాదించే మార్గాలు, డబ్బు ఆదా చేసుకోవడం ఎలా, డబ్బు తక్కువ ఖర్చు చేయడం ఎలా అని చాలా మంది ఆలోచిస్తుంటారు. ఈ ప్రశ్నలను డైరెక్ట్ గా ఎవరిని అడగకపోయినా ఒక్కసారైనా గూగుల్లో సెర్చ్ చేసి ఉంటారు. పొద్దున లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు ప్రతి ఒక్కరూ కష్టపడేది ఆ డబ్బు కోసమే. ఎవరికీ తల వంచకుండా రాయల్గా బతకాలంటే డబ్బు ఖచ్చితంగా సంపాదించాలి. సంపాదించిన దాన్ని ఆదా చేయాలి. అయితే లక్ష్మీదేవిని ఎప్పుడు ఇంట్లో ఉంచుకోవాలంటే ఏం చేయాలి? జ్యోతిష్య నిపుణులు ఏం చెబుతున్నారు ఇక్కడ చూద్దాం. శుక్రవారం లక్ష్మీదేవికి పూజ చేస్తే డబ్బే డబ్బు. చాలా మంది రోజు ఉదయం, సాయంత్రం దేవుడి ముందు నిలబడి మాకు మంచి సంపాదన కలగాలి అని కోరుకుంటూ ఉంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఏడు వారాల్లో లక్ష్మీదేవికి కేటాయించింది మంగళవారం, శుక్రవారం. వారాల్లో శ్రేష్టమైన వారం కూడా శుక్రవారం. ఎందుకంటే ఏ రోజు పూజ మిస్ అయినా శుక్రవారం మాత్రం ప్రతి ఇంట్లో పూజ చేస్తూ ఉంటారు. అయితే డబ్బు సంపాదించాలి, ఆదా చేయాలి, ఇంట్లో సిరి సంపదలు పెరగాలంటే ప్రతి శుక్రవారం తప్పకుండా నిజాయితీగా పూజ చేస్తే ఖచ్చితంగా లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుందట. లక్ష్మీదేవికి ఎలా పూజ చేయాలి? జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శుక్రవారం ఇంట్లో ఈశాన్య మూలలో ఒక పీక మీద లక్ష్మీదేవి ఫోటో లేదా విగ్రహాన్ని పెట్టాలి. పూజ చేసేటప్పుడు దేవతకు ఇష్టమైన పువ్వులు, పండ్లు వాడాలి. ఆ తర్వాత దేవి కటాక్షం కోసం కొన్ని మంత్రాలు పయించాలి. దేవికి ఇష్టమైన రంగులు అంటే తెలుపు, ఆకుపచ్చ, ఎరుపు. వీటిని ధరించి పూజ చేస్తే మరింత మేలు జరుగుతుందట. అంతేకాదు, ఇంటి మెయిన్ డోర్కి స్వస్తిక్ లేదా ఓం గుర్తును అతికించాలి. ఇంటిని ఎప్పుడూ నీట్గా ఉంచుకోవాలి. ఇంట్లో ఎలాంటి నెగటివ్ ఎనర్జీ రాకుండా ధూపం, అగరబత్తి వెలిగించాలి. ఇవి చేసి పూజ మొదలు పెట్టాలి. ఇలా ప్రతి శుక్రవారం చేయడం ద్వారా ఇంట్లో సిరి సంపదలు తులతూగుతాయని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు.
మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం ElevateVoice ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం.
శ్రీ లక్ష్మీదేవి శుక్రవారం వ్రత కథ.
ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః. మానవ జీవితంలో ధనం, ఐశ్వర్యం, సౌభాగ్యం అనేవి కేవలం కర్మఫలితమే. కానీ భగవత్ కృప కూడా ఎంతో ముఖ్యం. లక్ శుక్రవారం వ్రతం చాలా శ్రేష్టమైనది. ఈ వ్రతాన్ని ఆచరిస్తే కష్టాలు తొలగి ఇంట్లో శాంతి, సంపదలు వెల్లివిరుస్తాయి. పూర్వకాలంలో ఒక బ్రాహ్మణుడు, అతని భార్య ఎంతో భక్తి శ్రద్ధలతో జీవించేవారు. అయితే వారు బీదరికంలో ఉన్నారు. అన్నదానం చేసే సత్తా లేక సొంత భోజనం కూడా కష్టంగా ఉండేది. ఒకరోజు బ్రాహ్మణుడు మరో ఊరికి వెళ్ళాడు ధనం సంపాదించేందుకు. ఒకరోజు బ్రాహ్మణుని భార్య ఒంటరిగా ఉండగా ఒక ముసలామె ఇంటికొచ్చింది. ఆమె ముఖంలో ఒక విశేషమైన ప్రకాశం ఉంది. ముసలామె మాటలు లక్ష్మీదేవి రూపంలో, అమ్మా, నీ భర్త ధనం కోసం ఎక్కడికో వెళ్ళిపోతున్నాడు. ఎందుకు శుక్రవారం వ్రతం చేయడం లేదు? ఈ వ్రతం చేయగానే నీ ఇంట్లో ధనధాన్యాలు పెరుగుతాయి. ఆ మాటలు విన్న బ్రాహ్మణుని భార్య ఆశ్చర్యపోయింది. ఆ ముసలామె మాటలు నిజమని నమ్మి అప్పటినుంచే శుక్రవారం వ్రతాన్ని ఆచరించడం ప్రారంభించింది. వ్రతం వల్ల సంభవించిన మహిమ. కొన్ని రోజుల్లోనే వారి ఇంట్లో ధనం చేరింది. అన్నపాత్ర ఎప్పుడూ నిండిపోయి ఉండేది. అప్పటిదాకా పేదరికంలో ఉన్న ఇల్లు ధాన్యాలతో, సంతోషంతో కళకళలాడింది. బ్రాహ్మణుని సంభాషణ. ఇదేమి మహిమ! మన ఇల్లు సంపదతో నిండిపోయింది. ఆమె తన భర్తకు శుక్రవారం వ్రత కథ చెప్పి ఈ వ్రతం ద్వారా వచ్చిన అనుగ్రహాన్ని వివరించింది. అప్పుడు బ్రాహ్మణుడికి అర్థమైంది, భగవంతుడిని భక్తి శ్రద్ధలతో సేవిస్తే ఆయన నుంచి అనేక ఆశీర్వాదాలు లభిస్తాయని. శుక్రవారం వ్రతం ఎలా చేయాలి? ఈ వ్రతాన్ని మీరు కూడా పాటిస్తే లక్ష్మీదేవి కటాక్షం మీపై ఉంటుంది. శుక్రవారం వ్రత విధానం. ఉదయాన్నే స్నానం చేసి ఇంటిని శుభ్రంగా ఉంచాలి. శ్రీ మహాలక్ష్మీ దేవిని పూజించి అష్టోత్తర శతనామావళి పఠించాలి. నెయ్యితో పొంగించిన పాయసం లేదా గోధుమ పిండితో చేసిన ప్రసాదం సమర్పించాలి. పేదలకు అన్నదానం చేయాలి. దానం చేయడం వల్ల మరింత పుణ్యం లభిస్తుంది. ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో పాటిస్తే శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం మీ ఇంటిని ఐశ్వర్యంతో నింపుతుంది. మీకు ఈ కథ నచ్చిందా? అయితే లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. ఇంకా ఇలాంటి భక్తి కథలు వినాలంటే ElevateVoice ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై
శివుని మూడో నేత్ర రహస్యం. భగవంతుడిలో ఏకైకుడు మూడు నేత్రాలతో ఉన్న దేవుడు ఎవరో తెలుసా? శివుడు ఎందుకు త్రినేత్రుడు అని పిలుస్తారు? ఆయన మూడో నేత్రం తెరిస్తే ఏమవుతుంది? ఈ రహస్యాన్ని పూర్తిగా తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు చూడండి. శివుని రెండు కళ్ళు సూర్య చంద్రులుగా పరిగణించబడతాయి. అందుకే ఆయన కళ్ళు మూసుకున్నప్పుడు లోకమంతటా చీకటి వ్యాపిస్తుంది. కాని శివునికి మూడో కన్ను ఎప్పుడు, ఎలా వచ్చిందో తెలుసా?
ఒకరోజు పార్వతీదేవి శివుని వెనుక నుంచి వచ్చి సరదాగా ఆయన కళ్ళను చేతులతో మూసేసింది. కానీ ఆ ఒక్క క్షణంలోనే సర్వలోకాలు చీకటితో కప్పబడి భయానక స్థితి ఏర్పడింది. ఆ పరిస్థితిని అర్థం చేసుకున్న శివుడు తనలోని మహాశక్తిని కూడదీసుకుని నుదుటి మధ్యలో మూడో నేత్రాన్ని తెరిచాడు. ఆ నేత్రం నుంచి వెలువడిన అగ్నిరశ్ములు సమస్త లోకాలను వెలుగుతో నింపాయి. ఇంకొక కథ ప్రకారం ఆదిపరాశక్తి త్రిమూర్తులను సృష్టించి వారికి సృష్టి, స్థితి, లయ ధర్మాలను అప్పగించాలనుకుంది. కాని వారు నిరాకరించడంతో ఆమె కోపంతో తన మూడో నేత్రాన్ని తెరచి భస్మం చేయాలని సంకల్పించింది. అప్పుడు మహేశ్వరుడు ఆ మూడో నేత్రశక్తిని తనకు అనుగ్రహించమని ప్రార్థించాడు. ఆ శక్తిని స్వీకరించిన శివుడు తన మూడో నేత్రాన్ని పొందాడు. మన్మథుని భస్మం చేయడం. దేవతల ప్రేరణతో మన్మథుడు శివుని మనస్సులో ప్రేమ భావాలను రేకెత్తించే ప్రయత్నం చేశాడు. అయితే తనలో అలజడి ఏర్పడటాన్ని గమనించిన శివుడు తన మూడో నేత్రాన్ని తెరిచాడు. అగ్నిశక్తితో ఒక్క క్షణంలోనే మన్మథుడు భస్మంగా మారిపోయాడు. మూడో నేత్రానికి అసలు అర్థం. ఈ మూడో నేత్రం కేవలం వినాశనానికి మాత్రమే కాదు, అది జ్ఞాన నేత్రం కూడా. మన భౌతిక నేత్రాలు ప్రపంచాన్ని భ్రమలతో చూపిస్తాయి, కానీ మూడో నేత్రం నిజమైన సత్యాన్ని దర్శించగలదు. యోగం, చక్రాల సంబంధం. మన శరీరంలో డెబ్బై రెండు వేల నాడులు, ఏడు ముఖ్యమైన చక్రాలు ఉంటాయి. ఆజ్ఞాచక్రం అంటే మూడో కన్ను, నిజమైన జ్ఞానాన్ని కలిగించే చక్రం. దీన్ని యోగ సాధన ద్వారా ఉత్తేజితం చేసుకుంటే ప్రపంచాన్ని ఉన్నదున్నట్లు చూడగలం. శివుని మూడో నేత్రం ఆత్మ సాక్షాత్కారానికి, భ్రమల వినాశనానికి సంకేతం. మనలోని జ్ఞాన నేత్రాన్ని తెరిచినప్పుడు మాత్రమే నిజమైన శాంతి పొందగలం. ఈ కథ మీకు ఆసక్తిగా అనిపిస్తే వీడియోకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఎలివేట్ వాయిస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఓం. అప్పు మన జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో మనందరికీ తెలుసు. రాత్రి వేళలు నిద్ర లేకుండా చేస్తుంది. మన మనసులో భయాన్ని నింపేస్తుంది. కానీ ఈ సమస్యకు ఒక పరిష్కారం ఉంది. మహర్షులు, పురాణాలు మనకు కొన్ని రహస్యమైన ఉపాయాలను చెప్పారు. ఇవి నమ్మకంతో చేస్తే అప్పులు తొందరగా తీర్చబడతాయి. అప్పు లేని జీవితం అత్యంత అందమైన జీవితం. అప్పు తీసుకోవడం చాలా సులభమని అందరికీ తెలుసు, కానీ దానిని తిరిగి చెల్లించడం చాలా కష్టమైన పని. కొన్నిసార్లు పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయి కాబట్టి మనం దానిని తీసుకోవాలి. ఆకులు, లవంగాలు మరియు ఏలకులతో ఇలా చేయండి, ఎంత అప్పు అయినా తీర్చేస్తారు. ఒకటి, మనకు లక్షల కోట్ల అప్పులు ఉన్నప్పటికీ ఆకులు, లవంగాలు మరియు ఏలకులు వాడటానికి ప్రయత్నిస్తే సరిపోతుంది. రెండు, మనకు అప్పు ఉంటే అది మనల్ని నిద్రపోనివ్వదు. అప్పు ఎప్పుడు తీరుతుందో అని మనం ఆందోళన చెందుతాము. అప్పు లేని జీవితం అత్యంత అందమైన జీవితం.
అప్పు తీసుకోవడం చాలా సులభమని అందరికీ తెలుసు, కానీ దానిని తిరిగి చెల్లించడం చాలా కష్టమైన పని. కొన్నిసార్లు పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయి కాబట్టి మనం దానిని తీసుకోవాలి. మూడు. అప్పు తీర్చడానికి జీవితకాలం పడుతుంది. అప్పులో ఉన్న వ్యక్తి మాత్రమే కాదు, మొత్తం కుటుంబం కూడా బాధపడాల్సి ఉంటుంది. దాని పర్యవసానాల గురించి ఆలోచించకుండా మీరు అప్పు తీసుకుంటే మీరు బాధపడాల్సి ఉంటుంది. నాలుగు. మిత్రులారా, మీరు మంగళ శనివారాల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ అప్పు తీసుకోకూడదని గుర్తుంచుకోండి. ఎందుకంటే మీరు ఆ రోజుల్లో అప్పు తీసుకుంటే దానిని తిరిగి చెల్లించడానికి చాలా సంవత్సరాలు పడుతుంది. ఎనిమిది అంటే శని సంఖ్య అని చెబుతారు. కాబట్టి ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు తీసుకోకూడదు లేదా రుణ ఒప్పందంపై సంతకం చేయకూడదు. మీరు రుణం తీసుకోవలసి వస్తే ఐదు. సోమవారాలు, బుధవారాలు మరియు శుక్రవారాల్లో రుణం తీసుకోవచ్చు. ఈ రోజున తీసుకున్న రుణం త్వరగా తీర్చబడుతుంది. రుణం తీసుకునే ముందు దేవుడిని గుర్తుంచుకోండి. ఈ రుణం తిరిగి చెల్లించడానికి నాకు శక్తిని ఇవ్వమని శివుడిని అడగండి. రుణం త్వరగా తిరిగి చెల్లించడానికి రుణం తీసుకోండి. రుణం తిరిగి చెల్లించడం కష్టమైన పని అని శాస్త్రాలలో చెప్పబడింది. కానీ కష్టమేమిటి? ఆరు. లేదు, మీరు గ్రంథాలలో పేర్కొన్న కొన్ని పనులు చేయడం ద్వారా మీ రుణాన్ని తిరిగి చెల్లించవచ్చు. మీ రుణాన్ని తిరిగి చెల్లించడానికి సులభమైన మార్గాన్ని నేను మీకు చెప్తాను. చూడండి, మీరు ఆకులు అంటే పాన్ కోసం ఉపయోగించే ఆకులను ఉపయోగించి మీ రుణాన్ని తిరిగి చెల్లించడానికి ఒక అద్భుతమైన ప్రయోగం చేయవచ్చు. ఏడు. స్కంద పురాణం ప్రకారం ఈ ఆకును మొదట సముద్ర మథనానికి ముందు ఉపయోగించారు. అప్పటి నుండి ఈ ఆకును ఏదైనా శుభ కార్యక్రమంలో ఉపయోగించారు. పూజలు మరియు శుభ సందర్భాలలో దీనిని ఉపయోగించడాన్ని మీరు చూసి ఉండాలి. ఈ ఆకు బుధ గ్రహంతో సంబంధం కలిగి ఉంటుందని చెబుతారు. ఇది ఆర్థిక సమస్యలను పరిష్కరించడంలో సహాయపడుతుంది. మీరు అప్పుల ఊబిలో చిక్కుకుంటే ఎనిమిది. ఈ ప్రయోగాన్ని ప్రయత్నించండి. మంచి ఆకు తీసుకోండి. అది విరిగిపోకూడదు లేదా చిరిగిపోకూడదు, మరియు అది ఆకుపచ్చగా ఉండాలి మరియు ఎండిపోకూడదు. దాని కాండం తొలగించండి. దానిపై రెండు లవంగాలు మరియు ఏలకులు ఉంచండి. దానిని పాన్లాగా మడిచి కట్టండి. మంగళవారం సాయంత్రం స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించండి. తొమ్మిది. ఆంజనేయ ఆలయానికి వెళ్లి పూజారిని ఆంజనేయుడికి సమర్పించమని అడగండి. ప్రతి మంగళవారం మూడు నెలల పాటు ఈ విధానాన్ని చేయండి. మీరు మంగళవారం దీన్ని చేయలేకపోతే మీ కుటుంబం మీ తరపున దీన్ని చేయవచ్చు. ఈ విధానాన్ని చేస్తున్నప్పుడు మంగళవారం సాత్విక ఆహారం తినండి. పది. ఈ పద్ధతి అప్పులు తీర్చడానికి మార్గాలను తెరుస్తుంది. అప్పులు తీర్చడానికి ఇక్కడ మరొక పద్ధతి ఉంది. మిత్రులారా, ఏదైనా బుధవారం ఉదయాన్నే లేచి స్నానం చేసి పూజ చేసి ఒక ఆకు తీసుకోండి. అది విరిగిపోకూడదు, చిరిగిపోకూడదు లేదా ఎండిపోకూడదు.
దాని కాండం విరిగి దాని పైభాగాన్ని కత్తిరించండి. పదకొండు అంటే కాండమున్న చోట రెండు లవంగాలు వేసి దానిని ఒక కాగితంలో చుట్టి నీరు ప్రవహించే ప్రదేశానికి వెళ్లి కాగితం నుండి ఒక ఆకును తీసి ఆ ఆకుపై లవంగాల కొనను ఉంచి ప్రవహించే నీటిలో ఉంచి శివుడిని ప్రార్థించండి. ఆ ఆకు కూడా నీటిలో ప్రవహిస్తుంది, అది వెళ్ళినట్లే ప్రవహిస్తుంది. పన్నెండు నా కష్టాలు కరిగిపోవాలని ప్రార్థించండి. అప్పుడు మీ కష్టాలు ఇరవై ఒక్క రోజుల్లో తొలగిపోతాయి. రుణం తీర్చుకోవడానికి నేను మీకు మరొక మార్గం చెబుతాను. చూడండి, మీరు మంగళవారం రాత్రి తినకూడదు. మీరు పండ్లు మాత్రమే తినాలి మరియు స్నానం చేసిన తర్వాత ఉదయం పదకొండు గంటల నుండి ఒక గంటలోపు సరిగా పదకొండు గంటలకు ఈ పూజ చేయండి. పదమూడు మీ ఇంట్లో ఆంజనేయ స్వామి ఫోటో ముందు కూర్చుని దానికి ఎర్రటి పువ్వులు అర్పించండి. ధూపదీపం వెలిగించి నైవేద్యం సమర్పించి హనుమాన్ చాలీసాను పదకొండు సార్లు పఠించండి. పదకొండు మంగళవారాల్లో ఈ పూజ చేయండి. మీ అప్పులను త్వరగా తీర్చండి. ఈ ఉపాయం చేయడం వల్ల మీరు అప్పుల్లో కూరుకుపోతారు. అదనంగా మీరు కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. మీరు కష్టపడి పనిచేస్తేనే ఈ ట్రిక్ మీకు సహాయం చేస్తుంది. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే ఎలివేట్ వాయిస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోలకు వెంటనే జాయిన్ అవ్వండి.